అపొస్తలుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు హెబ్రీయులకువ్రాసినపత్రిక 11వ అధ్యాయము 9వ వచనం నుండి
హెబ్రీయులకువ్రాసినపత్రిక 11వ అధ్యాయము 9వ వచనము నుండి 16వ వచనం వరకు.
16వ వచనం వరకు.
విశ్వాసమును బట్టి అతడును అతనితో ఆ వాగ్దానమునకు
విశ్వాసమును బట్టి అతడును అతనితో ఆ వాగ్దానముకు సమాన వారసులైన
సమాన వారసులైన ఇస్సాకు యాకోబు అనువారును
ఇస్సాకు యాకోబు అనువారును గుడారములలో నివసించుచు దేశములో ఉన్నట్టుగా
గుడారములలో నివసించుచు అన్యుల దేశములో ఉన్నట్టుగా వాగ్దత్త దేశములో పరవాసులైరి.
వాగ్దత్త దేశములో పరవాసులైరి.
ఏలయనగా దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడునై ఉన్నాడో పునాదులు గల ఆ పట్టణము
ఎలయనగా దేవుడు దేనికి శిల్పియు అయి ఉన్నాడో పునాదులు గల ఆ పట్టణము కొరకు
కొరకు అబ్రాహాము ఎదురు చూచుచుండెను.
అబ్రాహాము ఎదురు చూచుచుండెను.
విశ్వాసమును బట్టి సారాయు వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడని
విశ్వాసమును బట్టి సారాయు వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడని ఎంచుకునేను గనుక
ఎంచుకొనెను గనుక తాను వయస్సు గతించినదైనను
తన వయస్సు గతించినదైనను గర్భము ధరించుటకు శక్తి పొందెను.
గర్భము ధరించుటకు శక్తి పొందెను. అందుచేత మృతతుల్యుడైన
అందుచేత మృతతుల్యుడైన
ఒకని నుండి
ఒకని నుండి
సంఖ్యకు
సంఖ్యకు
ఆకాశ నక్షత్రముల వలెను
నక్షత్రములను సముద్ర తీరమందలి
సముద్ర తీరమందలి లెక్కింప శక్యము కాని
లెక్కింప శక్యము కాని ఇసుక వలెను
ఇసుక వలెను సంతానము కలిగెను.
సంతానము కలిగెను.
వీరందరూ ఆ వాగ్దానముల ఫలము
వీరందరూ ఆ వాగ్దాన ఫలము
అనుభవింపకపోయినను
అనుభవించకపోయినను దూరము నుండి చూచి వందనము చేసి భూమి మీద పరదేశములను యాత్రికులమైనామని ఒప్పుకుని
దూరము నుండి చూచి వందనము చేసి తాము భూమి మీద పరదేశములను యాత్రికులము నయ్యున్నామని ఒప్పుకొని విశ్వాసము గలవారై
విశ్వాసము గలవారై మృతి నొందిరి.
మృతి నొందిరి. ఇలాగు చెప్పువారు తమ స్వదేశమును
ఇలాగ చెప్పువారు తమ స్వదేశమును
వెదకుచున్నామని
వెదకుచున్నామని
విశదపరచుచున్నారు కారా?
విశదపరచుచున్నారు కారా?
వారు ఏ దేశము నుండి వచ్చిరో
వారు ఏ దేశము నుండి వచ్చి
ఆ దేశమును జ్ఞాపకమందుంచుకున్న ఎడల
ఆ దేశమును జ్ఞాపకం ఉంచుకున్న
మరలా వెళ్ళుటకు
మరలా వెళ్ళుటకు వారికి
వారికి వీలు కలిగి ఉండును.
వీలు కలిగి ఉండును.
అయితే వారు మరి శ్రేష్టమైన దేశమును
అయితే వారు మరి శ్రేష్టమైన దేశము అనగా
అనగా పరలోక సంబంధమైన
పరలోక సంబంధమైన దేశమును కోరుచున్నారు.
దేశమును కోరుచున్నారు. అందుచేత తాను
అందుచేత తాను
వారి దేవుడనని
వారి దేవుడనని
అనిపించుకున్నట్టుకు
కనుక
దేవుడు వారిని గూర్చి సిగ్గుపడడు.
దేవుడు వారిని గూర్చి సిగ్గుపడడు.
ఏలయనగా
ఏలయనగా
ఆయన వారి కొరకు
ఆయన వారి కొరకు
ఒక పట్టణము సిద్ధపరిచియున్నాడు.
ఒక పట్టణము సిద్ధపరిచి ఉన్నాడు.